మహాన్యూస్ కార్యాలయంపై జరిగిన దాడి ఘటన అనంతరం ఆ సంస్థ ఎండీ వంశీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నిరసన తెలిపేందుకు కార్యాలయం ముందు ధర్నా చేసేందుకు అనుమతి ఉన్నప్పటికీ మారణ ఆయుధాలతో ఇలా దాడి చేయడంపై ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ఈ దాడిని ఖండిస్తూ వంశీ మాట్లాడుతూ, తప్పు చేస్తే మహాన్యూస్ తరపున క్షమాపణ చెబుతాను, నేను సారీ చెప్పడానికి సిద్ధంగా ఉంటాను అని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు అందరికీ ఉంటుందని, అయితే దానిని హింసాత్మక మార్గంలో ప్రదర్శించడం సరికాదని ఆయన అన్నారు. మీడియా కార్యాలయాలపై దాడులు చేయడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని, భావ ప్రకటన స్వేచ్ఛకు ఇది విఘాతమని వంశీ ఆవేదన చెందారు. ఈ ఘటనపై పూర్తి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని వంశీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నిరసన తెలియజేయాలనుకుంటే ఈ రాడ్లు, ఈ రాళ్లు, ఈ రకమైనటువంటి ఆయుధాలతో ఈ రకమైన ప్రయత్నం చేయరు. నిరసన తెలియజేసుకోవచ్చు, ఇక్కడ తెలియజేసుకోండి. వంద మంది రండి, వెయ్యి మంది రండి, నేను వచ్చి కూర్చుంటా. నేను తప్పు చేస్తే నేను క్షమాపణ చెప్పటానికి, మహా న్యూస్ క్షమాపణ చెప్పటానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మీ వర్షం చెప్పకుండా, మీ అభిప్రాయం చెప్పకుండా.